ఇదిగోండి, స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు దీంట్లో ఎండుమిర్చిని వేసుకోవాలి. ఒక 20 ఎండుమిర్చి దాకా వేసినా నేను. ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నాను, దానికి ఒక 20 ఎండుమిర్చి వేసినాను. కొద్దిగా కారం ఎక్కువనే వేసినాను. ఇదిగోండి, ఎండుమిర్చిని కొద్దిగా వేయించుకోవాలి, మరీ ఎక్కువగా మాడకూడదు. లైట్గా వేయించుకొని తీసి పెట్టుకోవాలి ప్లేట్లోకి. ఎండుమిర్చి వేగింది, ఇప్పుడు ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాము. ఈ పచ్చి కొబ్బరి చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్ లేకి, చపాతీ లేకి, లెమన్ రైస్ లేకి, పులిహోరలేకి చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదిగోండి, ఎండుమిర్చి తీసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇదే కడాయిలోనే పచ్చి కొబ్బరిని వేసుకున్నాము. నేను పచ్చి కొబ్బరిని ఒక చిప్ప తీసుకున్నాను. ఒక చిప్ప తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ పచ్చి కొబ్బరిని వేసుకొని వేయించుకున్నాము. పచ్చి కొబ్బరిని వేయించుకొని ఈ ముక్కలు కూడా తీసి పెట్టుకున్నాము. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తుంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి, లేదంటే కలుపుకుంటే మాడిపోతాయి కదా ఒక సైడు, అందుకోసమని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇంకా కొద్దిగా వేగాలి, లైట్ బ్రౌన్ కలర్ రావాలి పచ్చి కొబ్బరి, అప్పుడైతే చాలా బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి, కలర్ మారింది కదా. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాం. ఈ కొబ్బరి ముక్కలన్నీ ప్లేట్లోకి తీసి పెట్టుకున్నా. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోనే, ఇదిగోండి, ఇదే ప్యాన్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొద్దిగా వేగాక ముందుగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకుంటున్నా. ఇది వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోనే ఒక పెద్ద సైజు టమాటా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ తర్వాత ఈ టమాటా ఇవన్నీ బాగా మగ్గాలి. అంటే ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఇవన్నీ బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇదిగోండి, ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. టమాటాలు తర్వాత ఆనియన్స్ బాగా మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా చింతపండు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. ఇవన్నీ వేసుకొని చింతపండు, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. సిమ్లో పెట్టి మగ్గనిద్దాం.
మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టి ఇంకొక 2 నిమిషాలు మగ్గనిద్దాం. మూత తీసి చూద్దాం. ఇదిగోండి, మంచి స్మెల్ వస్తుంది కదా, బాగా మగ్గుతున్నాయి. దీంట్లో జీలకర్ర ధనియాలు వేస్తాం కదా, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక్కసారి ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని ఇంకా ఆపేసుకున్నాము. ఇవన్నీ చల్లారాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకున్నాము. ఈ చట్నీ రైస్ లేకి, తర్వాత పులిహోర లేకి, లెమన్ రైస్ లేకి, ఇడ్లీ తర్వాత దోశ, వీటిలన్నీ పెసరట్టు వేటిలేకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ పచ్చడి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఇవన్నీ చల్లారినాయి కదా, ఇప్పుడు ఒక జార్ తీసుకొని దాంట్లో ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చిని వేసుకొని ఈ పచ్చడికి తగినంత ఉప్పు, కల్లుప్పు వేసుకోవాలి. ఇదిగోండి, కల్లుప్పు వేసుకున్నాను. ఈ రెండు కలిపి మిక్సీ పడదాం. ఫస్ట్ ఎండుమిర్చి ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్నా కదా, ఇప్పుడు దీంట్లోనే కొబ్బరి ముక్కలు ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, టమాటా, ఆనియన్, తర్వాత జీలకర్ర, ధనియాలు, చింతపండు, కరివేపాకు, కొత్తిమీర వేయించుకున్నాం కదా, ఇవన్నీ వేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకుందాము. అంటే తాలింపు పెట్టుకొని ఆ బాలిలోనే కొద్దిసేపు వేసి వేయించుదాము. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. దీంట్లో మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసుకొని ఫస్ట్ కొద్దిగా వేయించుదాం. ఇవి వేగుతున్నాయి కదా, ఇప్పుడు దీంట్లోనే కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడు పోపు వేగింది కదా, దీంట్లో ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పచ్చడిని ఈ దీంట్లోకి వేసేసుకున్నాం కడాయిలోకి. ఇలా పచ్చడి అంతా వేసుకొని ఈ పచ్చడి అంతా ఈ తాలింపులో బాగా కొద్దిగా వేగాలి. బాగా వేగేటట్టు కలుపుకోవాలి. అంటే ఈ తాలింపు అంతా ఇదేని పట్టుకోవాలి పచ్చడికి. ఇలా ఒకసారి బాగా కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఈ పచ్చి కొబ్బరి పచ్చడిని. ఇలా కొద్దిగా వేయించుకున్నాము. ఇంకా వేగింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఇదిగోండి, వేడివేడిగా పచ్చి కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఇది నెయ్యి, తర్వాత చుక్కకూర పప్పు, బీరకాయ కర్రీ చేసినాను. వీటితో ఈ పచ్చడిని నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నెయ్యి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా, పప్పు అవి ఏం లేకపోయినా ఈ పచ్చడి ఒక్కటి ఉంటే సరిపోతుంది. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching. అందరికీ బాయ్.